ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. ఇటు అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. రెండో కూడికలోకి మనం వచ్చాము. ఇక్కడ కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం విందాము. కీర్తనలు 33:4 వచనం చక్కని మాట ఉందండి. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయుదంతయు నమ్మకమైనది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నదే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్టయితే చక్కని మాట ఉందండి. దేవుడు ఇక్కడ యెహోవా వాక్యము ప్రతి ఒక్కరికి ఇక్కడ యథార్థంగా ఉందని దేవుడు నిశ్చయంగా చెప్పాడు. ఈరోజు దేవుని మాటలు వింటాకి మనం యథార్థంగా ఇష్టపడతలేదు. ఈరోజు దేవుడి వాక్యానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నారు. అందుకనే యెహోవా వాక్యం చాలా విలువైనది. ఆయన వాక్యం వల్ల చాలా మంది మారారు. ఆయన వాక్యం వల్ల చాలా మంది మారారు. నశించుచున్న వారిని కూడా ఈ వాక్యం ఏం చేసిందండి? రక్షించింది, రక్షించింది. ఇక్కడ చూసినట్టయితే ప్రియ దేవుని బిడ్డ, ఆయన చేయుదంతయు నమ్మకమైనది. ఆయన చేయుదంతయు నమ్మకమైనది. ఇక్కడ నమ్మకమైన పదంలోకి మనం వస్తున్నట్లయితే ఈరోజు నమ్మకం ఉన్న చోట మంచి లేకుండా పోతుంది. ఈరోజు ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియట్లేదు. అలాంటి పరిస్థితి అయిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు చూసినట్టయితే అలాంటి పరిస్థితి నీకు కూడా రాకూడదు అంటే నువ్వేముండాలి? యథార్థంగా జీవించాలి, యథార్థంగా జీవించాలి. యథార్థంగా ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో అట్టి వారి పట్ల దేవాతి దేవుడు నిశ్చయంగా ఉంటానని వాగ్దానం అనేది చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు చూసినట్టయితే ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా వాక్యం ప్రతి ఒక్కరితో కృపతో నిండి ఉన్నది. ఏ వాక్యం అంటే యెహోవా వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు దావీదు గారు చూసినట్టయితే యెహోవా పట్ల ఏం చేశారండి? నమ్మకమైన వ్యక్తిగా జీవించాడు. ఈ రోజు చూసినట్టయితే మనం నమ్మకంగా జీవించలేకపోతున్నాం. ఏం చేయలేకపోతున్నాం అండి? నమ్మకంగా జీవించలేకపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రతి ఒక్కరూ నమ్మకంగా జీవించమని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వేం చేయాలండి? నమ్మకంగా జీవించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఒక మాట అన్నారు, అయ్యా నేను నమ్మకంగా ఉంటున్నాను, నాకు నమ్మకంగా ఉండాలని ఉంది. కానీ ఈ రోజు చూసినట్టయితే నమ్మకంగా ఉన్న చోట్ల ఏం లేకుండా పోతుందండి? మంచి అనేది లేకుండా పోతుంది. ఈ రోజు నువ్వు ఎవరికైనా మంచి చేయాలని ఆలోచన వచ్చినా సరే అది ఎలా మారుతుంది? చెడుగా మారుతుంది. చిన్న మాట చెప్తున్నాండి, ఒక వ్యక్తి దారంట వెళ్తున్నాడంట నడుచుకుంటా, అతని పరుసు పడిపోయిందంట. ఏం పడిపోయిందండి? పరుసు పడిపోయిందంట. ఈ వ్యక్తి దేవుని నమ్ముకున్న వ్యక్తి, ఈ వ్యక్తి యథార్థంగా ఉంటాడు. వాక్యం ఉన్న వ్యక్తి ఎలాగుంటాడండి? చాలా యథార్థంగా ఉంటారు. తన పరుసు పడిపోవటం కానీ ఏం చేశారండి? ఆ వ్యక్తికి పిలిపించి ఆ పరుసు అనేది ఇచ్చారంట. ఇష్టంగా నా వ్యక్తి ఏమన్నాడండి? మళ్ళీ రిప్లై ఏమివ్వాలి?
నాన్న చాలా thank you so much అని చెప్పాలి. కానీ ఆ వ్యక్తి అలా చెప్పలేదు. దీంట్లో నా 100 రూపాయలు ఉండాలి, మొత్తం అన్నీ ఉన్నాయి 900 ఉన్నాయి, నా 100 రూపాయలు పోయినాయి నువ్వే తీసావని ఆ వ్యక్తి మీద తిరగబడ్డారంట. ఇది చూసారండి. ఈరోజు చూసినట్టయితే నువ్వు మంచి చేసిన ఏమవుతుందండి? చెడు అనేది ఎదురవుతుంది, చెడు అనేది ఎదురవుతుంది. నేను చెప్తున్నాను, నీ మరణాంత వరకు నీకు చెడు వచ్చినా సరే నమ్మకత్వాన్ని నువ్వు కోల్పోకూడదని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు నమ్మకంగా ఉన్నారు? ఈరోజు వాక్యాన్ని వింటున్నాం, ఎన్నో పాటలు పాడుతున్నాం, ఎన్నో జీవ గ్రంథాలు వాగ్దానాలు కూడా తీస్తూ ఉన్నాం. జనవరి 1 మనం వాగ్దానం చేస్తాం. కానీ మనకి చిన్న సమస్య వస్తే మన యథార్థం కోల్పోతాం. ప్రియ దేవుని బిడ్డ, నమ్మకాన్ని కోల్పోతాం. ఇప్పుడు దాకా చేసిన కార్యాలన్నీ ఏమవుతామండి? మరిచిపోతాం. ఏమవుతామండి? మరిచిపోతాం. ప్రియ దేవుని బిడ్డ, ఆదాము అవ్వ చూసినట్టయితే ప్రియ దేవుని బిడ్డ, అన్ని దేవుడు శ్రేష్టమైన దానికి ఇచ్చాడు. అన్ని ఈ భూమి మీద దేవుడు అన్ని ఇచ్చాడు. కానీ ఏం చేశారు వాళ్ళు? దేవునికి రోజు నువ్వు కూడా దేవునికి విరోధంగా జీవిస్తే నువ్వు కూడా అలాగా వెలివేయబడతావని నా పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేసింది. నువ్వు దేవుని ప్రేమను కోల్పోకుండా నువ్వు దేవుని మీద ఆనుకొని దేవుని పని చేయాలని, యథార్థంగా చేయాలని నా దేవుడు నిశ్చయంగా తెలియజేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు చూసినట్టయితే రాత్రి కాలంలో పౌలు గారి గురించి చెప్పుకున్నాం. పౌలు గారు చూసినట్టయితే ఎవరు లేరని కృంగిపోయారు. అప్పుడే దేవుడు ఏం చేశాడండి? అప్పుడే తన పట్ల ఏర్జమాడి తనతో పాటు ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, నువ్వు బాధలో ఉన్నావా, లేకపోతే నీకు ఎవరు లేదని నువ్వు చింతిస్తున్నావా? నా దేవుడు నీ చింత యావత్తు తీరుస్తాకి ఈ రోజు నీతో పాటు ఉంటాకి ఇష్టపడుతున్నాడు. నువ్వేం చేయాలి? యథార్థంగా ఉండాలి. ఏం చేయాలండి? యథార్థంగా ఉండాలి. యెహోవా వాక్యం ఎలాంటిదండి? యథార్థమైనది. ఈరోజు ఈ వాక్యం ఉన్నవాడు మారిన వాడు అనేకులు. ఏం చేశారండి? ఈ వాక్యం ద్వారా అనేక మంది మారారు. ఇప్పుడు వాక్యము యథార్థమైనదా, యథార్థం కాందా? యథార్థమైనది. ఈరోజు చూసినట్టయితే ఆయన వాక్యం ఈరోజు చాలా మంది ఏం చెప్తున్నారంటే, ప్రియ దేవుని బిడ్డలా, బైబిల్ నమ్మొద్దు, పరిశుద్ధ గ్రంథం నమ్మొద్దు, అంత ఉత్తిత అని చెప్తున్నారు. కానీ నేను చెప్తాను, ఒక వ్యక్తి అనుకున్నాడంట బైబిల్ తప్పు పడదామని చాలా పేజీలన్నీ తిరిగేస్తూ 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 ఆఖరికి వచ్చే లోపలే తనే మారిపోయాడంట. చూసారండి, బైబిల్లో ఉన్న గొప్పతనం అదండి. ఒక్కసారి నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని తెరువు, ఒక్కసారి చదువు, ఒక్కసారి దాంట్లో ఉన్న లోతైన మర్మాన్ని నువ్వు తెలుసుకో. నీవు కూడా నీ సత్యమైన మార్గంలో నువ్వు సరైన బాటలో నడిస్తే నా దేవుడు నిత్యమైన ఆశీర్వాదాలు నీ మీద కుమ్మరిస్తారని నా దేవుడు ఈ రోజు కానీ నిశ్చయంగా తెలియజేశాడు. హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి. ఈరోజు ఆయన వాక్యం ఎలాగుందండి? యథార్థంగా ఉంది. ఎలాగుందండి?
యథార్థంగా ఉంది. యథార్థంగా ఉన్నా సరే మనం ఏం చేస్తాం? వాక్యానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వలేకపోతున్నాం. ఏం ఇవ్వలేకపోతున్నాం అండి? ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వలేకపోతున్నాం. మనుషుడికైనా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం, రాజకీయ నాయుడికైనా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం, కానీ వాక్యానికి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఇవ్వట్లేదు. వ్యర్థమైన వాటి కోసమైనా ప్రయారిటీ ఇస్తాం. కానీ నేను చెప్తాను, ఈ గ్రంథం నుండి చెప్తాను, ఎవరైతే యథార్థంగా వాక్యం చదువుతారో, ఎవరైతే యథార్థంగా దేవుని బాటలో నడుస్తారో అట్టి వారి పట్ల నా దేవుడు ఆశీర్వాదాలు నిశ్చయంగా కుమ్మరిస్తారని నా దేవుడు ఈ రోజు కాలం నిశ్చయంగా తెలియజేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించును. ఏం చేశారండి? ఆయన నీతిను న్యాయమును ప్రేమించుచున్నాడు. చెప్పాను కండి, న్యాయంగా ఉన్నవాడిని దేవుడు ఏం చేస్తారండి? ప్రేమిస్తారు. అన్యాయం చేసే వారి పట్ల దేవుడు ప్రేమించరు. నీతి లేని వారి పట్ల దేవుడు ప్రేమించరు. ఎవరైతే నీతిగా జీవిస్తారో, ఎవరైతే న్యాయంగా ఉంటారో అట్టి వారిని నేను ప్రేమిస్తానని నా దేవుడు నిశ్చయంగా తెలియజేస్తాడు. హల్లెలూయా. ఎంత చక్కని మాటని. నువ్వు నీతిగా ఉన్నావని నువ్వు అనుకోవచ్చు, నీ నీతిని ఒక్కోసారి కోల్పోతావు, అప్పుడు బాధ కావచ్చు, లేకపోతే ఏదో రీతిగా కావచ్చు. అన్నిట్లో నువ్వేం చేస్తావు? కోల్పోతావు. నీ నీతిని ఏం చేసుకుంటావు? పోగొట్టుకుంటావు. నీ న్యాయాన్ని ఏం చేసుకుంటావు? పోగొట్టుకుంటావు. చిన్న దానికోసం ఏం చేస్తాం? మన నీతిని న్యాయాన్ని పోగొట్టుకుంటాం. అలాంటి వారు లాగా ఉండకుండా మన నీతిని న్యాయాన్ని కాపాడుకునేలాగా ఉండాలి. సాతాను బిడ్డల లేకుండా దేవుని బిడ్డలాగా మరణ అంచు వరకు జీవించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
సాతాను బిడ్డలు ఎలాగుంటారండి? నీతిగా జీవించరు, అన్యాయం చేసే వారు లాగా ఉంటారు. ఏం చేస్తారండి? అన్యాయం చేస్తారు. ఎప్పుడు వాడిని నాశనం చేయాలని చూస్తారు. కానీ నీతికంటే నిన్ను ఎవరైతే నాశనం చేయాలనుకుంటారో వారే నశించిపోతారని నా బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి నీతికి ఎంత విలువ ఉందో. నువ్వు విలువ లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ విలువ ఉందని నా దేవుడు నిశ్చయంగా చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ చూసినట్టయితే లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కృపలేందే మనం ఒక్క క్షణమైన నిమిషమైన బ్రతకలేమండి, బ్రతకూడదు కూడా.
పర్లేదు.
ఎందుకంటే ఆయన కృప ప్రతిరోజు మన మీద కుమ్మరింప చేయాలి. ఎందుకంటే ఆయన కృపలేనిది ఒక క్షణమైన నిమిషమైన మనం బ్రతకూడదు. ఈరోజు నీ కృప నీతో ఉందో లేదో ఒకసారి ఆలోచించండి. ఆయన ఈ లోకంతో ఎలాగుందండి? ఈ లోకం మొత్తం ఆయన కృపతో నిండి ఉందంట. ఆ కృపలో నీవు ఉండా లేదో ఒకసారి ప్రశ్నించుకో. లోకమంతా ఒక్కొక్క వారికి పోల్చి చెప్పలే దేవుడు. లోకమంతా సర్వ దేశాలు మొత్తం ఏముందండి? ఆయన కృప మొత్తం నిండి ఉందంట. ఆయన కృప నిండి ఉందంట. ఒక మాట చెప్తాను, పలానా దేశంలో కొన్ని కొన్ని దేశంలో ఒక్కొక్క మతం ఉండిద్దంట. కొన్ని కొన్ని దేశంలో ఒక్కొక్క మతం ఉండిద్దంట. ఏ మతం ఉండిద్దండి? ఒక్కొక్క మతం ఉండిద్దంట. కానీ మన క్రైస్తవ మతం సర్వ దేశాల మొత్తం వ్యాపించిందంట. హల్లెలూయా. అదండి మన దేవుడు గొప్పదనం అండి. అది ఆ కృప.
ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు చూసినట్టయితే ఆయన లేని చోట, ఆయన మందిరం లేని చోట ఏ దేశం కూడా లేదంటండి. ఎక్కడ చూపించలేం. ఎందుకంటే సర్వం మొత్తం ఉందంట, సర్వం మొత్తం ఉంది. ఈరోజు ఆయన కృపలో నీవు ఉండవలేదు ఒక్కసారి తెలుసుకోండి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాను, నువ్వు నీతిగా జీవించు, న్యాయంగా జీవించు, అన్యాయం చేసే వారి లేకుండా నువ్వు యథార్థంగా జీవించు. లేకపోతే ఏదైనా సంథింగ్ నువ్వు చేసే వ్యాపార నిమిత్తం కావచ్చు, నువ్వు చేసే వ్యవసాయ రీతిగా కావచ్చు, నువ్వు చేసే కూలి పని నిమిత్తం కావచ్చు, ఏదైనా నువ్వు యథార్థంగా జీవించాలి. అట్టి వారి పట్ల నువ్వేది లేదని చిందిస్తున్నావా? ఒక్క భిక్షగాడిలాగా నా దేవుణ్ణి అడుగు. ఈ రోజు నుండైనా దేవుడు ఈ రోజు ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఈరోజు ఇట్టగా ఒక భిక్షగాడు ఎలాగ అడుగుతాడో అలాగా ఆయన కృప అనేది అడగాలంట. ఒక భిక్షగాడు ఎలాగ అడుగుతాడో ఆయన కృప అట్టి వారికి దేవుడు ఏం చేస్తాడండి? ఇస్తాడు. ఈరోజు మన ఇంటికి అడుక్కున్నవాడు భిక్షానికి వస్తే ఏం చేస్తాం? మనకు ఉన్న దాంట్లోనే సహాయం చేస్తాం. ఏం చేస్తామండి? ఉన్న దాంట్లోనే సహాయం చేస్తాం. సహాయం చేయకుండా పంపించేస్తామా? నువ్వు దేవుని దగ్గర పెనుగులాడితే, నువ్వు దేవుని దగ్గర ఇలాగ భిక్షగతి ఎలాగ అడిగిద్దో ఆయన కృప నువ్వు అడిగినట్లయితే అట్టి వారి పట్ల నా దేవుడు ఉంటాడని వాగ్దానం చేశాడు. అందుకని బైబిల్లో చక్కని మాట ఉంది, మీరు సమయాన్ని పోనీక సద్వినియోగం చేసుకొనొచ్చు, అజ్ఞానం వలె కాక జ్ఞానం వలె నడుచుకుందాం అనేది నా బైబిల్ స్పష్టంగా తెలియజేసింది. ఈ రోజు నువ్వు అజ్ఞానంగా జీవిస్తున్నావు, జ్ఞానం వలె జీవిస్తున్నావు, జ్ఞానం లేని వారిలాగా జీవిస్తున్నావు. ఒకసారి ఆలోచించండి. ప్రియ తల్లి, ప్రియ తండ్రి, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ రోజు ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాను, నువ్వు జ్ఞానం కలిగి జీవించాలి. దేవుని సమయాన్ని నువ్వు ఏం చేయకూడదు? దొంగిలేయకూడదు. ఒక్కసారి నువ్వు దేవుని సమయాన్ని దొంగిలేస్తే నీ సమయం ఆయన దొంగిలిస్తే పరిస్థితి ఏంటంటే ఒకసారి ఆలోచించండి. ఈ రోజు బైబిల్ లేకుండా చాలా మంది బిడ్డలు జీవిస్తున్నారు. ఈ రోజు వాక్యం అనేది చాలా జీవితంలో కరువు అయిపోయింది. ఈ రోజు వాక్యం వినాలని ఆసక్తి ఉన్నా సరే ఈ రోజు వాక్యాన్ని బోధిస్తాకి అవకాశం లేకుండా పోయింది. ఇంకా వైరస్ అనేది అవ్వలేదండి, ఇంకా తెగులు అనేది ఇంకా అవ్వలేదు. రాబోయే కాలంలో ఇంకా అనేకమైన తెగులు రాబోతున్నాయి. అవన్నీ ఎదుర్కోవాలంటే ఏం చేయాలి? మనలో మన కుటుంబంలో ఏం ఉండాలండి? ప్రార్థన అనేది ఉండాలి. ఈ ప్రార్థన తప్ప నిన్ను ఆదుకునే శక్తి ఏదియో లేదు, ఏదియో లేదు. నీ ప్రార్థనే నీ దిక్కు. ఈరోజు నువ్వు ఎప్పుడైతే యథార్థంగా జీవిస్తావు, నువ్వు మరణించినా సరే అక్కడ నువ్వు మళ్ళీ ఏం చేస్తావు? నా దేవుడు నిశ్చయంగా చెప్పాడు. ఈరోజు ఇక్కడ నువ్వు దేవుని కోసం కష్టపడితే అక్కడ ఏం చేస్తావు? సుఖం. అక్కడ సుఖం అండి. ఈరోజు ఆ సుఖాన్ని వదిలేసి ఇక్కడ ఏం చేస్తున్నాం? సుఖపడుతున్నాం. ఏం చేస్తున్నామండి? సుఖపడుతున్నాం. ఎందుకండి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మనిషి దేనికోసం ఆశిస్తున్నాడు? సుఖం కోసం ఆశిస్తున్నాడు. దేనికోసం? సుఖం కోసం ఆశిస్తున్నాడు. 5 నిమిషాలు సుఖం కోసం తన జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. ఈరోజు యవనస్తుడు ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డ, నేను కూడా చిన్నప్పుడుగా నేను పాస్టర్గా అయినా సరే మా నాన్నగారు నేను దేవుణ్ణి ఎక్కువగా అంగీకరించేవాడిని కాదు, వాక్యానికి విరోధంగా జీవించిన వాడిని, ఎక్కడ గొడవలు అంటే అక్కడికి వెళ్ళను అని. కానీ ఈ బైబిల్ మట్టుకున్న తర్వాత నా జీవితాన్ని మార్చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేవునికి నిలబడి కరెక్ట్గా నువ్వు ఉన్నట్లయితే అట్టి వారి పట్ల దేవుడు ఎలాంటి తెగులైనా సరే దేవుడు ఏం చేస్తారండి? తప్పించేస్తాడు. ఏం చేస్తాడండి? తప్పిస్తాడు. ఎవరిని తప్పిస్తాడు? ఎవరైతే దేవుని కృప వారి మీద ఉందో అట్టి వారిని నేను తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అట్టి కృప నీ మీద ఉందో లేదో ఒకసారి ప్రశ్నించుకోండి. ప్రియ తల్లి, ఒకసారి యోబు గారిని మనం చూసినట్లయితే యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు అని దేవుడు ఏం చేశారు? ముద్ర అనేది వేసాడు. ఏం చేశారండి? ముద్ర అనేది వేశారు. ఈరోజు నీకు నాకు సాతాను గాడికి పందెం వేస్తే ఎవరు గెలుస్తారు చెప్పనండి? సాతాను గాడు విజయం సాధిస్తారు. ఎందుకంటే మనకి ఈ మూడు క్వాలిటీస్ అనేది లేకుండా పోతుంది. న్యాయం ఉన్న చోట నీతి ఉండలేదు, నీతి ఉన్న చోట మంచి అనేది ఉండలేదు. ప్రియ దేవుని మీద ఈ రోజు సాతాను గాడి మీద పందెం వేస్తే ఎవరు గెలుస్తారండి? సాతాను గాడు గెలుస్తాడు, దేవుడు ఓడిపోతాడు. ఎందుకంటే ఏబు వారిలాగా నువ్వు ఉన్నావా, జీవించావా లేదో ఒకసారి ఆలోచించండి. ప్రియ దేవుని మీద ఎన్ని శ్రమలు వచ్చినా సరే ఆయన చిత్తమే. ఆయన చిత్తం లేకుండా, ఆయన ప్రణాళిక లేకుండా నీకు ఏదియో జరగదు. ఒక దోమ కుట్టాలన్నా దేవుడు పర్మిషన్ అనేది కావాలి. దేవుడు పర్మిషన్ అనేది, దేవుడు అనుమతి లేకుండా నీకు చిన్న గాయం అనేది, ఏ అపాయం అనేది నీకు జరగదని నా బైబిల్ స్పష్టంగా తెలియజేసింది. నీకు ఏది జరగాలన్నా సరే అయింది చిత్తం లేనిదే ఏది జరగదు. ఏది జరిగినా ఆయన చిత్తమే. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మనం అనుకుంటాం దేవుడు నా పట్ల లేడు, నా పట్ల లేడు అంటారు. ఈరోజు నీ శ్రమ వచ్చిందంటే ఆయన కూడా నీతో పాటు ఉంటాడని నువ్వు అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు అలా అర్థం చేసుకుంటావో అట్టి వారి పట్ల దేవుడు ఉంటాడని ఈ రోజు కాలం నిశ్చయంగా చెప్పాడు. ఎందుకంటే దేవుని బిడ్డల పట్ల ఎప్పుడు ఆయన దేవదూతలు కాపుదల ఉంటాయి. దేవదూతలు ఎప్పుడు కాపుదల ఉండిద్ది. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డ, ఆయన కాపుదల ఉంటే కోడి తన పిల్లల్ని ఎలా కాచి కాపాడుదో ఆయన రెక్కల కింద నిన్ను ఏం చేస్తాడండి? ప్రతిరోజు కాపాడుతూనే ఉంటాడు. ప్రతిరోజు ఏం చేస్తాడండి? ఒక్క క్షణం కాదు, ఒక్క నిమిషం కాదు, ప్రతి సెకండ్ సెకండ్ కూడా ఏం చేస్తాడండి? కాపాడుతూనే ఉంటాడు. కాపాడువాడు కునకడు, నిద్రపోడు. నువ్వైనా సరే కునుక తీస్తా కానీ ఆయన ఎప్పుడు కునక అనేది తీయడు. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డ, అలాంటి వారు నువ్వు ఎప్పుడైతే నువ్వు అలాగే యథార్థంగా ఉంటావో అట్టి కృప నీ మీద, నీ కుటుంబం మీద కలుగును గాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడవు, సర్వాధికారి, సర్వశక్తిమంతు ప్రభా, గడిచిన కాలమంతా కాచి కాపాడిన దేవా, నీకే వందనం, నీకే స్తోత్రం ప్రభా. ఈ రెండో రోజులోకి వచ్చాం ప్రభా. యేసయ్య అయ్యా, ఎన్ని ఆటంకాలు వచ్చినా నీ ప్రార్థన అనేది ఆగలేదు ప్రభా యేసయ్య. అయ్యా వేలాది ఉన్న ప్రభా యేసయ్య, అనేక మంది అనేక వ్యాధుల చేత బాధపడుతున్నారు ప్రభా, జ్వరం చేత బాధపడుతున్నారు ప్రభా, అయ్యా కడుపుల నొప్పి చేత బాధపడుతున్నారు ప్రభా, అయ్యా చెప్పలేని రోగాల చేత బాధపడుతున్నారు ప్రభా. నీవే వారిని స్వస్థపరచమని అడుగుతాం ప్రభా, నీవే లేవనెత్తమని అడుగుతాం ప్రభా. అయ్యా ఇక్కడ ఉన్న ప్రతి తల్లిని కూడా ఆశ్రయించమని అడుగుతాం ప్రభా. మంచి ఆరోగ్యం కూడా బిడ్డలకి దయచేయమని అడుగుతాం ప్రభా. నీలో నమ్మకంగా వచ్చా ప్రభా, చివరి వరకు ఆ నమ్మకంగా ఉండే కృపను కూడా బిడ్డలకి దయచేయమని అడుగుతాం ప్రభా. యథార్థంగా ఉండే కృపను కూడా బిడ్డలకి దయచేయమని అడుగుతాం ప్రభా. నీ కృప చేత ప్రతి ఒక్కరిని నింపమని అడుగుతాం ప్రభా. నీకు ఇష్టమైంటే జయగారిని కూడా బాగుపరచమని అడుగుతాం ప్రభా. నీవే స్వస్థపరచమని అడుగుతాం ప్రభా. అయ్యా నీకు అసాధ్యమైన ఏది లేదు ప్రభా, సమస్తము సాధ్యం ప్రభా యేసయ్య. అయ్యా ఈ లోకంలో డాక్టర్లకు అసాధ్యం అవ్వచ్చు ప్రభా, మనుషులకు అసాధ్యం అవ్వచ్చు ప్రభా, నీకు అసాధ్యం అనేది ఏది లేదు ప్రభా, సమస్తము సాధ్యమే ప్రభా. అయ్యా మేము అట్టి కృప మేము కలిగి ఉండే కృప మాకు దయచేయమని అడుగుతాం ప్రభా. నీలో యథార్థంగా చివరి వరకు నమ్మకంగా కోల్పోకుండా న్యాయంగా జీవించే కృప మాకు దయచేయమని అడుగుతాం ప్రభా యేసయ్య. అయ్యా ఈ రోజు ఇలాగ ఉన్నామంటే అది కేవలం నీ చిత్తం ప్రభా. రేపటి దినం ఏ సంభవించమే చెప్పలేం ప్రభా. ఈ రోజు దినం మీద నీ నిశ్చయం చెప్పావు ప్రభా యేసయ్య. అయ్యా రేపటి దినం గురించి మేము ఆలోచించకుండా ఈ రోజు గురించి ఆలోచించే కృప మాకు దయచేయమని అడుగుతాం ప్రభా. నీ వాక్యం చదివే బిడ్డలుగా తయారు చేయమని అడుగుతాం ప్రభా. అయ్యా నీ పాటలు పాడే బిడ్డలుగా తయారు చేయమని అడుగుతాం ప్రభా. నీ ప్రార్థన చేసే వారిలాగా మమ్మల్ని సాధన మీద తయారు చేయమని అడుగుతాం ప్రభా. మా తల్లిదండ్రులను కూడా ఆశ్రయించమని, మంచి మాకు ఇచ్చిన సంఘాన్ని కూడా నానాటికి విస్తరింప చేయమని తండ్రి కుమార పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తీసే.